పేరుకే పెద్ద యూట్యూబర్స్ అండి, చిన్న యూట్యూబర్లు కూడా కాపీ కొడుతున్నారు ఫ్రెండ్స్. నా టైటిల్ ని కాపీ కొట్టారండి. మాకు అన్నం దొరకటానికే కష్టంగా ఉండేది, ఎందుకంటే మా అమ్మ చనిపోయిందండి. మా నాన్న మమ్మల్ని నాన్న మమ్మల్ని వదిలేసి వెళ్ళాడు, నడి రోడ్లో వదిలేసి వెళ్ళాడు. బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మొన్న వీడియోలో ఒక blouse, red colour blouse cutting video, stitching video post చేశాను కదండి. ఆ సిస్టర్ అయితే ఫస్ట్ టైం ఇచ్చారండి బ్లౌజ్ నాకు. ఆ సిస్టర్ ఎలా ఉంటారో కూడా నాకు తెలియదండి. కొలత బ్లౌజ్ పంపించారు అంతే. కొంచెం భుజాలు అనేది జారుతుందిరా సెట్ చేసి కుట్టని ఫోన్ లో అయితే మాట్లాడారండి. నేను బ్లౌజ్ అయితే కుట్టించాను, కుట్టించి పంపించాను కదండి. చిన్న కుట్టు కూడా పడలేదంటండి, కరెక్ట్ గా సరిపోయిందంట బ్లౌజ్ అనేది. ఇంకా బ్లౌజ్ అటే ఉంచేసుకొని కొలత బ్లౌజ్ నా దగ్గర ఉంది కదండి, మళ్ళీ చీరలు పంపించింది ఫ్రెండ్స్. చూడండి ఒకసారి శారీస్ అయితే మీకు చూపిస్తాను. అదొక శారీ అండి, ఇది ఒక శారీ, ఇది ఇంకొక శారీ అండి, లాస్ట్ చీర. చూడండి ఫ్రెండ్స్, నాలుగు చీరలు అయితే పంపించారండి. ఈ నాలుగు చీరలకి బ్లౌజెస్ అనేది నీ ఇష్టం రా, నీకు నచ్చిన డిజైన్లు పెట్టుకుంటూ బ్లౌజ్ అనేది సెట్ కావాలి కానీ ఇక డిజైన్ తో ఏం పని లేదమ్మా. బ్లౌజ్ అయితే కరెక్ట్ బ్లౌజ్ అయితే కరెక్ట్ గా సెట్ అయిపోయింది. నీకు నచ్చిన నాలుగు చీరలకి నాలుగు రకాల డిజైన్లు నీకు నచ్చినవి పెట్టేసే అమౌంట్ చెప్తే నేను ఇస్తానని అయితే చెప్పారండి. ఫుల్ క్లారిటీతో చెప్పారండి. స్టిచ్చింగ్ నచ్చిందంట అక్కకి. ఎవరు కుట్టినా కూడా ఫ్రంట్ భాగాల్లో భుజాలు అనేవి జారుతా ఉంటాయి అంటండి. అంటే ఫ్రంట్ భాగాల్లో లూజు, భుజాలు అనేవి జారుతా ఉంటాయి అంటండి. నేను కుట్టిన బ్లౌజ్ కనుక థ్రెడ్స్ కూడా ఏం పెట్టలేదు ఫ్రెండ్స్, కరెక్ట్ గా సెట్ అయిపోయిందంట అక్కకి. అయితే నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి మీకు. నేను చెస్ట్ లూజ్ కొలవట్లేదు బ్లౌజులు కటింగ్ చేసేటప్పుడు, అలాగే నడుము లూజ్ అనేది డైరెక్ట్ పెడుతున్నా. అయితే నడుము లూజ్ మీరు కొలవకుండా ఎలా పెడుతున్నారు అక్క, మీరు చెస్ట్ లూజ్ పెట్టట్లేదు, ఆ బ్లౌజ్ పొడుగుతోటి ఎలా బ్లౌజులు అనేది కట్ చేస్తున్నా అని చెప్పి కొంతమంది సిస్టర్స్ అయితే అడుగుతున్నారండి. సిస్టర్స్ అడగటంలో తప్పులేదండి, మీ డౌట్లు అనేవి క్లియర్ చేసుకోవచ్చు. కానీ మొన్న ఒక వీడియో పెట్టానండి నేను, ఐదు నిమిషాల్లో ఐదు బ్లౌజుల కటింగ్. ఐదు ఐదు నిమిషాల్లో ఐదు బ్లౌజుల కటింగ్ అనేది చాలా వైరల్ అయిందండి వీడియో. నా బాధను అర్థం చేసుకొని ఆ ఒక మధ్య తరగతి టైలర్ని మీరు ఆదరించి ఆ లైకులు అనేది బాగా ఇచ్చారు ఫ్రెండ్స్. అందుకు మీ అందరికి మూడు వేల లైకులు దాటిపోయినాయి అండి. అందుకోసం మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నానండి. ఇంత ఇంకా ముందు కూడా ఇలాగే మీరు నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నాకు ఐదు నిమిషాల్లో ఐదు బ్లౌజులు కటింగ్ పెట్టాను కదండి. ఐదు నిమిషాల్లో ఐదు బ్లౌజులు కటింగ్ చేసే వాళ్ళకి చెస్ట్ లూజ్ పెట్టడం రాదట. పేరుకే పెద్ద యూట్యూబర్స్ అండి, చిన్న యూట్యూబర్లు కూడా కాపీ కొడుతున్నారు ఫ్రెండ్స్. నా టైటిల్ ని కాపీ కొట్టారండి. నేను కమ్యూనిటీలో కూడా పొద్దున పోస్ట్ చేశాను.
అంటే కాపీ కొట్టడంలో తప్పు లేదండి, ఎవరి టాలెంట్ వాళ్ళది. కానీ నేను అది పోస్ట్ చేసి ఎన్ని రోజులు ఫ్రెండ్స్, నాలుగు రోజులు అయింది. ఈ కాపీ కొట్టడం అనేది రెండు రోజుల్లోనే జరిగింది. ఇప్పుడు చంకలోజు పెట్టకుండా ఎట్లా కట్ చేస్తామండి? కాకపోతే నేను సింపుల్ ట్రిక్స్ అనే చెప్తున్నా అండి. ప్రత్యేకంగా చెస్ట్ కొలత గురించి మీరు ఆలోచించకండి. ఈ చంక కొలతకి వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటే చెస్ట్ కొలత వచ్చేస్తుంది. అంటే ఎందుకు నేను అలా చెప్తున్నానంటే ఫ్రెండ్స్, నా ఉద్దేశం ఏంటంటే నేను యూట్యూబ్ లోకి ఎందుకు వచ్చానంటే ఒకటండి, నా పర్సనల్ ప్రాబ్లమ్స్. పర్సనల్ ప్రాబ్లమ్స్ అంటే మేము ఒక బిజినెస్ చేసాము, లాస్ అయ్యాము, అదంతా నాలుగేళ్ల ముందు జరిగిపోయిందండి. తినటానికి అన్నం లేకుండా కూడా అయిపోయాము. అలాంటి రోజుల్లో నుంచి నేను ట్రై టైలరింగ్ చేసుకున్న నా భర్త కష్టాన్ని కూడా మీకు ఎన్నో రీల్స్ లో చూపించాను ఫ్రెండ్స్. మా కష్టాన్ని మీరు అర్థం చేసుకున్నారు కాబట్టి మాకు ఇంతగా సపోర్ట్ గా నిలిచారండి. మీరందరూ సపోర్ట్ గా నిలిచిన వాళ్ళని నేను ఏం అంటలేదండి. చిన్న కొన్ని కొన్ని బ్యాడ్ కామెంట్స్ ఇంకా వస్తున్నాయి, కొంచెం సెన్సిటివ్ అండి, తీసుకోలేకపోతున్నాను తీసుకోలేకపోతున్నాను కాబట్టి ఇప్పుడు నాకు సంతోషం వచ్చినా మీకే చెప్పుకోవాలి, నాకు బాధ వచ్చినా మీకే చెప్పుకోవాలి. ఎందుకంటే నాకెవరున్నారు ఫ్రెండ్స్, మీరే ఉన్నారండి. అయితే చంక లూజు కొలవపోతే ఇప్పుడు ఏమైందండి, బ్లౌజ్ కటింగ్ బ్లౌజ్ అనేది సెట్ కాదా? ఇప్పుడు సెట్ కాందే ఈ అక్క నాలుగు చీరలు పంపించిందా అండి, ఒకటే బ్లౌజ్ ఫస్ట్ టైం పంపించింది. ఆ అక్కకి నేను కుట్టిన ఫిట్టింగ్ తోటి ఇంత మటుకి ఎక్కడ కుదరలేదంటండి బ్లౌజ్. ఆమె స్వయంగా ఫోన్ లో మాట్లాడింది, చాలా బాగా కుట్టేవరా, చిన్న కుట్టు కూడా పడదు ఉమా, ఇగో బ్లౌజులు అయితే శారీస్ బ్లౌజులు అయితే పంపిస్తున్నాను అని చెప్పి ఇంకో సిస్టర్ తోని పంపించింది. సిస్టర్ అని ఎందుకు అంటున్నా అంటే వాళ్ళు హాస్పిటల్లో నర్సుగా పనిచేస్తారండి. మా ఇంటి దగ్గర ఒక అమ్మాయి నర్సుగా పనిచేస్తుంది. ఇప్పుడు ఈ శారీస్ పంపించిన అక్క కూడా నర్సుగా పనిచేస్తుంది. అయితే ఈ మా ఇంటి దగ్గర ఉన్న సిస్టర్ చెప్పడం జరిగింది, మా ఉమ్మక్క బాగా కుడుతుందండి, ఒక బ్లౌజ్ ఇచ్చి చూడక్క అని చెప్తే పంపించింది, సెట్ అయింది. ఇగోండి ఫ్రెండ్స్, నాకైతే చీరలు పంపించింది. చెస్ట్ లూజు మీకున్న డౌట్లు, చెస్ట్ లూజు కొలవట్లేదు, నడుము లూజు కొలవట్లేదు. నేను చంక లూజు కొలవట్లేదంటే చంక లూజు కొలవకపోయినా ఎవరి చెస్ట్ ఎంత ఉందో నేను బ్లౌజ్ అనేది కరెక్ట్ గా కుడతాను ఫ్రెండ్స్. ఎలా అంటారా, నేను టైలరింగ్ లో అలవాటు పడిపోయానండి. చాలా చిన్న వయసులో నేను టైలరింగ్ అలవాటు పడిపోయాను. ఇవి నేను ఫ్యాన్ కింద చైరేసుకొని కూర్చొని యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకొని లేదా టచ్ ఫోన్స్ తీసుకొని వేరే వైరల్ అవుతాయి చూసారా, వైరల్ అయిన వాళ్ళ టైలరింగ్ ఛానల్స్ అయితే పెట్టుకొని చూసి మీకు నేను చెప్తలేనండి. నా ఓన్ టాలెంట్, నేను ఒకరి దగ్గరికి వెళ్ళి మిషన్ నేర్చుకోవాలా. మీరు నా వీడియోలు చూస్తే మీకు అర్థమయ్యిద్ది. ఏ కొలత కూడా వేరే ఛానల్లో కాపీ కొట్టినట్టు ఒక్కటి కూడా కనపడదండి. ఎందుకంటే నా కొలతలే డిఫరెన్స్, నా కటింగే డిఫరెన్స్ అండి. నేను చెప్పే కటింగ్ కానీ, నేను చెప్పే కొలతలు కానీ, నేను చెప్పే స్టిచ్చింగ్ కానీ ఇంత మటుకి ఏ ఛానల్లో కూడా మీరు చూసి ఉండరండి. యూట్యూబ్ ఛానల్స్ లో నేను చెప్పే విధానంగా ఇంత మటుకి ఎవరైనా చెప్పుంటే నేను ఎందుకండి యూట్యూబ్ ఛానల్ పెట్టడం? నేను ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ పెట్టాను, పెట్టి చెప్తున్నానంటే నేను సింపుల్ మెథడ్ లో మీ అందరికి టైలరింగ్ చెప్పాలనే కదా ఫ్రెండ్స్. ఇప్పుడు నా వల్ల పది మంది అయినా టైలరింగ్ నేర్చుకున్నారు అనుకోండి, అది నాకు ప్రౌడ్ గా ఫీల్ అవుతాను కదండి. అక్క మీరు చెప్పారు, మేము నేర్చుకున్నాం, చాలా ఈజీగా నేర్చుకున్నామని. ఫ్రెండ్స్ మీకు ఎంత ఈజీగా నేను బ్లౌజ్ పొడుగు ఎంత తీసుకుంటే చంక లూజ్ ఎంత తీసుకోండి, చంక పొడుగు ఎంత తీసుకోండి అని చెప్తున్నాను కదండి. నేను టైలరింగ్ చేసే స్టార్టింగ్ అంటే దగ్గర దగ్గర పదిహేను సంవత్సరాలండి. అప్పుడైతే చంక మార్కు చేస్తే పది సార్లు కొలిచేదాన్ని అండి కొలత బ్లౌజ్ తీసుకొని. ఏమో చంక ఎక్కువ అయిద్దేమో, చంక తక్కువ అయిద్దేమో, ఎక్కువైతే తిడతారేమో తక్కువైతే తిడతారేమో అన్న భయంతో చంక పది సార్లు కొలిసేదాన్ని, నెక్కు పది సార్లు కొలిసేదాన్ని. ఫ్రంట్ నెక్ ఎలా పెట్టాలో అర్థమయ్యేది కాదు, ఫ్రంట్ డాట్లు ఎలా వేయాలో అర్థమయ్యేది కాదు. ఎవరు నన్ను అడుగుదామా, నేను ఎక్కడికి నేర్చుకోవడానికి పోలేదు. అంత ఎందుకండి, నేను టైలరింగ్ నేర్చుకోవడానికి ఎవరి దగ్గర నేర్చుకోవడానికి డబ్బులు కట్టంది నేర్పరు. అప్పుడైతే ఐదు వందలు నేర్పితే ఐదు వందలు తీసుకునేవాళ్ళు అండి. ఐదు వందలు కూడా గొప్పే, ఐదు వందలు కూడా మా దగ్గర ఉండేవి కాదు. మాకు అన్నం దొరకడానికే కష్టంగా ఉండేది. ఎందుకంటే మా అమ్మ చనిపోయిందండి, మా నాన్న మమ్మల్ని వదిలేసి వెళ్ళాడు, నడి రోడ్లో వదిలేసి వెళ్ళాడు. మా అమ్మమ్మ తాత అంటే మా అమ్మ వాళ్ళ అమ్మ నాన్న. ఇప్పుడు నేను పెళ్లి చేసుకుంది కూడా మా అమ్మ వాళ్ళ తమ్ముడు నేనండి. అయితే వాళ్ళు తీసుకెళ్లి మమ్మల్ని సాకారు. సాకి మా అన్న కూడా ఏడో తరగతి దాకా చదువుకున్నాడండి. అంటే మేమిద్దరం, మా అన్న నేనే, మా అమ్మ నాన్నకి ఏడో తరగతి దాకా చదువుకొని ఇంకా పనికి వెళ్ళిపోతానని చెప్పి ఈ గోదావరి కని అంటే ఈ ఊరికి పనికి వచ్చేసాడు ఫ్రెండ్స్. నేను కూడా ఏడో తరగతి దాకా చదివా, కంటిన్యూ చేసేదాన్ని అండి. చదువు బాగానే అబ్బింది. కానీ సెవెంత్ క్లాస్ లో నా తప్పు లేకుండా ఆ సార్ అనేది నన్ను కొట్టాడు. అది నాకు నచ్చలేదు. ఎందుకంటే నేను ఏమైనా తప్పు చేసి నన్ను కొడితే సరే నేను తప్పు చేశాను నన్ను కొట్టాడు అని చెప్పి నాకు ఉండేదండి. పది మంది ముందు పట్టుకొని నా తప్పు లేకుండా కొట్టేలేక నేను అవమానంగా ఫీల్ అయ్యి నేను ఇంట్లో కూడా చెప్పలేదండి మా వాళ్ళకి. ఇప్పుడు వీడియోలు బయట బయటకు చెప్తా ఉంటే మా ఆయన కూడా వింటా ఉన్నాడు ఈ మధ్య యూట్యూబ్ స్టార్ట్ చేసినాక. అలా బంద్ చేశానండి స్కూలు. బంద్ చేసిన తర్వాత ఇంకా మా ఇంటి దగ్గర టైలర్ పిన్ని ఉండేదని చెప్పి మీకు ఛానల్ స్టార్టింగ్ లో ఒక వీడియోలో చెప్పానండి. ఆ పిన్ని దగ్గర వెళ్ళి కూర్చునేదాన్ని అండి. ఆ పిన్ని ఏమో జాకెట్లు కుట్టుకుంటా ఉండేది. నేను ఆమె కాళ్ళ దగ్గర కాళ్ళ దగ్గర అంటే కాళ్ళ వెమ్మటే కాదు, కింద కింద కూర్చునేదాన్ని. ఆ కొలతలు ఎలా పెడుతున్నావు పిన్ని అని అడిగితే రానిదేమోననేసి ఉక్సులు కాజాలు వేయటం నేర్చుకున్నానండి ఆ పిన్ని దగ్గరే. అయితే రూపాయిన్నర ఇచ్చేది ఫ్రెండ్స్. ఒక జాకెట్ కి చేతి పని ఉక్సులు కాజాలు అన్ని వేస్తే రూపాయిన్నర ఇచ్చేదండి. వంద రూపాయలు సంపాదించాలంటే నాకు నెల నుంచి నెలన్నర రోజులు పట్టేదండి. అయినా సరే ఆ ఉక్సులు కాజాలు కుట్టుకుంటూ ఆమె దగ్గరే కూర్చొని ఆ ఫాల్ వేసి ఇచ్చేదాన్ని అండి. అంటే మిషన్ తొక్కటం నేర్చుకున్న ఆమె దగ్గరే ఆమె ఫాల్స్ వేసి ఇచ్చి హెల్ప్ చేసేదాన్ని. ఆ బ్లౌజులు కట్ చేస్తుంటే అబ్జర్వ్ చేస్తా ఉండేదాన్ని, అడిగేదాన్ని కాదు. ఎంతో మంది వస్తా ఉండేవాళ్ళు, బ్లౌజులు కుట్టించుకునే వాళ్ళు. ఏం చెప్పేవాళ్ళు, మాకు ఈ చంక దగ్గర లూజ్ వస్తుందని చెప్పేవాళ్ళు, కొంతమంది చెస్ట్ లో లూజ్ వస్తుందని చెప్పేవాళ్ళు, కొంతమంది చెస్ట్ అనేది ముందుకు జారిపోతుందని చెప్పేవాళ్ళు. ఇవన్నీ అబ్జర్వ్ చేసేదాన్ని. చేసి నేనేమనుకున్నానంటే మరి పిన్ని కుడుతుంది ఎందుకు నేర్చుకోకూడదు మిషన్ ఎలాగో టచ్ వచ్చింది కదండి మిషన్కి, అంటే మిషన్ దొక్కటం, ఫాల్సులు కుట్టడం, ఇలా పిన్ని కుడతా ఉంటే నాకు కూడా ఏమనిపించేది అంటే నేను కూడా కుడితే బాగుండు కదా అట్లా అనిపించేదండి. బ్లౌజ్ కటింగ్ అనేది నేను ఎలా నేర్చుకున్నానో తెలుసా ఫ్రెండ్స్, మా అమ్మమ్మ బ్లౌజ్ కుట్టిన బ్లౌజ్ తీసుకొని మొత్తం కుట్లన్నీ విప్పేసానండి. కుట్లన్నీ విప్పేసి ఒక పేపర్ మీద పరుచుకొని నీట్గా అది ఎలా ఉందో అలా పెన్నుతోటి మార్కింగ్ చేసుకొని ఆ తర్వాత ఆ పేపర్కి ఎంత కొలతలు వచ్చినాయి. ఇప్పుడు కొలత బ్లౌజు మనకి కొలత పట్టడానికి నాకేం అర్థం కాల, అదే పేపర్ మీద కట్ చేసుకున్నాక ఓహో ఎంత పొడుగుందా, ఎంత రౌండ్ ఉందా, ఇట్లా ఇట్లా కొలతలన్నీ తెలుసుకున్న తర్వాత అవి బ్లౌజ్ పీస్ మీద మళ్ళా ఫస్ట్ లో పేపర్లు ఒకటి కాదు రెండు కాదండి, దగ్గర దగ్గర ఎన్నో పేపర్లు కట్ చేసేసాను. ఆ తర్వాత బ్లౌజ్ మీద కటింగ్ చేయటం స్టార్ట్ చేశాను. ఆ స్టార్ట్ చేసే కంటే ముందు అమ్మమ్మ బ్లౌజ్ కుట్లన్నీ నిప్పాను కదండి, ఆ కుట్ల మీద కుట్లు వేసుకుంటూ వచ్చా. ఆహా ఇక్కడ ఎంత కుట్టేసుకోవాలా, ఇక్కడ ఎంత కుట్టేసుకోవాలా, అట్లా అమ్మమ్మ బ్లౌజ్ కుట్టిన దాని మీద మళ్ళీ కుట్టి ఆ తర్వాత ఈ కట్ చేసిన పీసులు కూడా కుట్టుకొని అట్లా కూడా ఖరాబ్ అయినాయి ఫ్రెండ్స్. స్టార్టింగ్ స్టార్టింగే రాదండి. ఇప్పుడు మీకు కూడా నేను చెప్తుంది ఏంటంటే నేను ఎంత క్లియర్గా చెప్పినా కూడా ఒక్క బ్లౌజ్లో కటింగ్ స్టిచ్చింగ్ అనేది రాదండి. మనకి ఎంత సీనియారిటీ ఉన్న వాళ్ళకైనా ఈ రోజుకైనా బ్లౌజులు అనేవి ఖరాబ్ అవుతాయి. మీకు కూడా అంతే, కొంచెం అంటే ఖరాబ్ అవటం అంటే మొత్తానికి ఖరాబ్ కావు, అక్కడో ఎక్కడో కొంచెం అటు ఇటు అవుతా ఉంటాయి. అవి అయితేనే కదా మనం ఆ మిస్టేక్ని సర్చ్ చేసుకునేది. అయితే నేను చెప్పేది ఏంటిదంటే మీకు డైరెక్ట్ కొలతలు నేను ఎలా చెప్పగలుగుతున్నాను, నేను ఇన్నిట్లో నుంచి పడి లెగిసి వచ్చాను కాబట్టి ఈ రోజు మీకు నేను డైరెక్ట్ గా కొలతలు చెప్పగలుగుతున్నా. ఎందుకంటే బ్లౌజ్ పొడుగు ఎంత ఉంది అంటే చంక పొడుగు ఎంత పెట్టుకోవాలని ఆ రోజుల్లో నాకు తెలీదు, అంత అవగాహన కూడా లేదు, అంత మైండ్ సెట్ కూడా లేదు. కుట్టం కుట్టం కుట్టంగా మిస్టేక్లు అవుతా ఉంటే ఆ మిస్టేక్లు సరి చేసుకొని వచ్చి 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 ఈ రోజు ఒక మనిషి నా ఎదురొచ్చి నిలబడితే వాళ్ళు సన్నగా ఉండని, లావుగా ఉండని, మీడియం సైజు ఉండని, చెస్ట్ ఎక్కువ ఉండని, తక్కువ ఉండని, ఎట్లయినా ఉండనియండి, నేను ఆ నిలబెట్టి బ్లౌజ్ కుడతా, నేను ఆ నిలబెట్టి బ్లౌజ్ కుడతా. ఎలా అంటారా, వాళ్ళు కొలత బ్లౌజ్ ఇయ్యనియ్యండి, ఈయనకి పోనీయండి. మళ్ళీ నేను బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకుంటాను తెలుసా ఫ్రెండ్స్, ఒక హైటే చెక్ చేసుకుంటాను, ఈ నడుము పడతా, ఇంకంతే. వాళ్ళకి హ్యాండ్ పొడిగి ఎంత కావాలో అడుగుతాను, హ్యాండ్ లూజు చంక లూజు ఇంతేనండి. ఈ ఫ్రంట్ నెక్ నా ఓన్ ఓన్ కొలతతోటే, ఎందుకంటే ఆ మనిషిని చూస్తాను కాబట్టి వాళ్ళకి ఫ్రంట్ నెక్ ఇంత పెడితే సరిపోయిద్ది, బ్యాక్ నెక్ ఇంత పెడితే సరిపోయిద్ది. నా దగ్గర కొలతలు ఉంటాయి ఫ్రెండ్స్, ఆ కొలతలే ఈ రోజు మీ ముందుకు నేను తీసుకొస్తున్నానండి. సింపుల్ ఫ్రెండ్స్, క్రికెట్ ఆడుతున్నారండి ఎంతో మంది, కానీ అందరూ ఆడేది క్రికెటే కదా, కొంతమందిని మనం ఎందుకు ఇష్టపడతాం చెప్పండి ప్లేయర్స్ లో. ఇప్పుడు అందరూ అదే బాల్ వేస్తారు, అదే బ్యాట్ తో ఆడుతా ఉంటారు, కానీ కొంతమందినే మనం ఇష్టపడతాం. ఎందుకు? వాళ్ళ పర్ఫార్మెన్స్ నచ్చిద్ది కాబట్టి మనం ఇష్టపడతాం, వాళ్ళ పర్ఫార్మెన్స్ నచ్చిద్ది కాబట్టి మనం ఇష్టపడతాం. అలాగే టైలరింగ్ లో ఎవరినైనా మీరు ఫ్రెండ్స్ అడగండి, చెస్ట్ కాడికి వచ్చేలేక మాకు అర్థం కావట్లేదు అనే కంప్లైంటే ఇస్తారండి.
ఫ్రంట్ నెక్ అర్థమవుతుంది, బ్యాక్ నెక్ అర్థమవుతుంది, ఈ ఆర్ము లూజులు, నడుము లూజులు ఇవన్నీ అర్థమవుతున్నాయి. కానీ చెస్ట్ కాడికి వచ్చేలేక మాకు ఎంత కొలత పెట్టుకోవాలో అర్థం కావట్లేదు. హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటున్నారు, అసలు చెస్ట్ లేని వాళ్ళు ఉంటున్నారు, మీడియం చెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటున్నారు. కానీ వాళ్ళ కొలతలు ఎలా తీసుకోవాలో మాకు అర్థం కాదు. ఎవరినైనా అడగండి ఫ్రెండ్స్, మీకు కూడా ఇదే డౌట్ వస్తుంది అనేది అర్థం కావట్లేదు. అదే ఆ పాయింట్ అనేది నేను తీసేయగలిగితే, చెస్ట్ కొలత అనే పాయింట్ అనేది నేను తీసేయగలిగితే మీకు బ్లౌజ్ కటింగ్ అనేది ఈజీగా వచ్చేసిద్ది కదండి. చెస్ట్ కొలత ఏముంది ఫ్రెండ్స్, ప్రత్యేకంగా తీసుకోవాల్సిన అవసరం లేదండి. నన్ను అడిగితే నేను చెప్తున్నాను కదా, చెస్ట్ కోసం ప్రత్యేకం కొలత అవసరం లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది చెస్ట్ అండి. ఇది చెస్ట్ అయినప్పుడు టేప్ తీసుకొని ఇక్కడ తీసుకుంటే ఆ చెస్ట్ కొలత వచ్చిద్దా అండి? మరి ఇక్కడ తీసుకునేది ఇది తీసుకుంటే అయిపోతుంది కదా. ఇప్పుడు టేప్ ఇక్కడ పెట్టండి ఇలా, అదేది చంక లూజు కొలుచుకోండి, రెండు ఒకటే వస్తాయి. ఆ ఇదేమో చెస్ట్ కొలత, ఇదేమో చెస్ట్ కొలత కాదా? ఐదు నిమిషాలు ఐదు బ్లౌజులు కట్ చేసే వాళ్ళకి చంక కొలతలు తెలియదా? మరి చంక కొలతలు తెలియందే జనాలకు బ్లౌజులు ఎలా కుదురుతున్నాయండి? నాకు అర్థం కాదు. జనాలకు బ్లౌజులు ఎలా కుదురుతున్నాయండి? నాకు అర్థం కాదు. ఇప్పుడు నేను ఒకటి చెప్తాను ఫ్రెండ్స్, చెస్ట్ కొలత ఇక్కడ పడతామండి. చెస్ట్ కొలత ఇక్కడ పడతాం. పాలిచ్చే తల్లులు ఉంటారు, తప్పుగా అయితే అనుకోకండి, మన లేడీస్ ఛానలే కాబట్టి నేను క్లియర్గా చెప్తా. పాలు ఇచ్చే తల్లులు ఉంటారు. పాలు ఇచ్చినాక పాలు బంద్ చేసిన తర్వాత మనకి చెస్ట్ అనేది షేప్ మారిపోద్ది. చెస్ట్ అనేది ఈ ఇప్పుడు ఈ చెస్ట్ ఉంది కదండి, బిడ్డ తల్లులు పిల్లలు పుట్టిన ఫ్రెండ్స్, పిల్లలు పుట్టక ముందు ఉన్నట్లుగా చెస్ట్ అనేది మనకు పిల్లలు పుట్టిన తర్వాత ఉండదండి. ఎందుకంటే మనం పాలిస్తాం, ఈ చెస్ట్ అనేది కిందకు జారిద్ది. ఇప్పుడు ఈ చెస్ట్ అనేది ఇక్కడ జారిందండి, కొలత తెచ్చాడు పెడతామా? పెట్టం కదా. అలాగని ఇక్కడ తీసుకుంటాము. ఈ జారిన చెస్ట్ ఏం చేయాలండి? ఇప్పుడు ఎడ టేప్ పెడతాం. అంటే ఎడ టేప్ పెట్టి చెస్ట్ లూజ్ తీసుకోవటం తప్పని నేను చెప్పట్లేదు. నా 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 పద్ధతి నాది, కటింగ్ లో ఎవరి పద్ధతి వాళ్ళది. నేను చెప్పిన కొలతల వల్ల మీకేమన్నా నష్టం జరిగితే, మీకేమన్నా బ్లౌజ్ కుదరకపోతే, మరి మీరు చెస్ట్ లూజ్ అసలు చెప్తలేరక్క, చంక లూజ్కు అన్నించి కలుపుకోమంటున్నారు, మరి మేము అలా కట్ చేసాం మాకు బ్లౌజులు కుదరట్లా అని మీరు నన్ను క్వశ్చన్ చేయొచ్చండి. అంతేగాని చిన్న ఛానల్లో ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న వాళ్ళని పట్టుకొని ఎందుకు ఫ్రెండ్స్ పగ సాధిస్తున్నారు, పెద్ద ఛానళ్ళు తొక్కేయాలని చూస్తున్నారండి. నా మనసుకు చాలా బాధ కలుగుతుంది, ఎందుకు ఫ్రెండ్స్ అలా చేయటం. నాకైతే ఒక క్షణం భయం వేసిందండి, నిద్ర కూడా పట్టలేదు. అరే నాలుగు రోజుల క్రితం ఐదు నిమిషాల్లో ఐదు బ్లౌజులు కటింగ్ అని నేను వీడియో పెడితే, ఐదు బ్లౌజులు కటింగ్ ఐదు నిమిషాల్లో ఐదు బ్లౌజులు కట్ చేసే వాళ్ళు కూడా చెస్ట్ లూజ్ అంటే ఏందో తెలియదు అని పెడితే అదేందండి, చెస్ట్ లూజ్ వస్తుంది. ఒక్కటి గమనించండి ఫ్రెండ్స్, ముందు భాగాలు నేను ముందు వీడియోలో కూడా చెప్పి ఉన్నాను, ముందు భాగాలు అనేది క్రాస్ వేస్తాం మనం. క్రాస్ వేసి ఇక్కడ డాట్ అనేది రెండించులు, ఇలా పట్టేసి దాటేస్తాం. మనకి ఈ కప్ అనేది అందులోనే తయారైపోయింది. ఇంకా ప్రత్యేకంగా చెస్ట్ కోసం కొలత ఏందండి, హెవీ చెస్టే కానీ హెవీ చెస్ట్ ఉన్న బాడీ వెడల్పు ఉండిద్ది, ఇది గమనించండి. తక్కువ చెస్ట్ ఉన్న బాడీ తక్కువ ఉంటది. ఇలా ఏదో ఒక వేరియేషన్ కనపడిద్ది, అంతకు మించి వేరే కొలతలు మార్పు అనేది రాదు. ఫ్రెండ్స్, నేనైతే ఏ యూట్యూబ్ ఛానల్ చూసి ఫేమస్ అయిన ఛానల్లో వీడియోలు చూసి మీకైతే కటింగ్ చెప్పట్లేదండి. నా సొంత కొలతలు నేను ఒకరి కాడికి పోయి నేర్చుకోకుండా ఏ కొలతలు అయితే నా ఓన్ టాలెంట్ తో నేర్చుకున్నానో అవే కొలతలు మీకు చెప్తున్నానండి. ఇవి మీకు ఫ్యూచర్ లో మిషన్ నేర్చుకోవాలని టాలెంట్ ఉన్న, అంటే మిషన్ నేర్చుకోవాలని అనుకున్న ప్రతి ఒక్కరికి నా కొలతలు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. ఈ కొలతలతో మీకు ఫ్యూచర్ ఉంటదండి. మీకు ఖచ్చితంగా రెండు బ్లౌజులు కుట్టుకోండి ఫ్రెండ్స్ చాలు. ఒక బ్లౌజ్ కుడితే రెండు వందలు అండి, రెండు బ్లౌజులు కుడితే నాలుగు వందలు, పదివేల రూపాయలు నెల వచ్చేలేక ఎటు బావండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు అయితే మన ఛానల్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఫస్ట్ రోజు మీకు యూట్యూబ్ లో ఏ మార్కింగ్ అయితే చెప్తున్నానో ఈ రోజు కూడా అదే మార్కింగ్ చెప్తున్నానండి. మోడల్స్ అనేది తీసి పక్కకు పెట్టండి ఫ్రెండ్స్. నేనైతే కొలతలు అయితే ఒకటే జరుగుతున్నాయండి. ఈ రోజు ఒక ఛానల్ చూసానా, ఈ రోజు ఒక కొలత చెప్పా. రేపు ఇంకో ఫేమస్ అయిన ఛానల్ చూసానా, రేపు ఇంకో కొలత చెప్పా. అయ్యయ్యో నిన్న నేను చెప్పింది పొరపాటు అయిందండి, ఈ రోజు నేను కరెక్ట్ కొలతలు చెప్తున్నాను, ఈ రోజు అయితే రాసుకోండి అని అయితే నేను చెప్తలేదండి. నేను రకానికి ఒక యూట్యూబ్ ఛానల్ చూసి రకానికి ఒక కొలతలు అయితే నేను చెప్తలేదు ఫ్రెండ్స్. బ్లౌజ్ ఒక్క రౌండ్ నెక్ బ్లౌజ్ లో ఎన్ని కొలతలు ఉంటాయండి నాకు చెప్పండి ఫ్రెండ్స్, నాకు అర్థం కాదు. తీసుకుంటే బ్లౌజ్ పొడుగులన్నా తీసుకోవాలి, లేదంటే సైజులను బట్టి నడుము లూజులన్నా తీసుకోవాలి, లేదంటే నెక్కులు డీప్ నెక్కులు చంక రౌండ్లు ఇవి తీసుకోవాలి. ఇవన్నీ మన ఛానల్లో టైలరింగ్ వన్ నుంచి సిక్స్ క్లాసులు అనేవి జరిగినాయి ఫ్రెండ్స్. అసలు బ్లౌజుల్లో ఎన్ని కొలతలు ఉంటాయి, ఎన్ని సైజులు ఉంటాయి, షోల్డర్లు ఎంత పెట్టుకోవాలి, లూజులు ఎంత పెట్టుకోవాలి, ఇంత మటుకు అట్లా చెప్పిన వాళ్ళు లేరండి. పర్ఫెక్ట్ మార్కింగ్లు అన్ని చెప్పాను. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్లోకి వెళ్ళి కొంచెం ఓపిక చేసుకుని అవన్నీ చూడండి ఫ్రెండ్స్. మీరే నాకు కామెంట్ చేస్తారండి, ఇంత బాగా చెప్పారా అక్క, మేము చూడలేదనేసి. యూట్యూబ్ అనేది పెద్ద ప్లాట్ఫామ్ అండి. ప్రతి ఒక్కరం ఆర్థిక ఇబ్బందులతోనే యూట్యూబ్ లోకి అనేది వస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు నా వీడియో వైరల్ అయిందని వాళ్ళకేం డబ్బులు తగ్గవండి, వాళ్ళ వీడియో వైరల్ అయిందని నాకేం డబ్బులు రావు. ఎవరు కష్టపడితే వాళ్ళ డబ్బులు వాళ్ళకే వస్తాయండి. మీరు యూట్యూబ్ లోకి ఎలా వచ్చారో మేము కూడా అలానే వచ్చామండి. సంవత్సరం ముందు అంటే కొత్త యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు మీరు వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్లు రావట్లేదు ఏ రకంగా బాధపడ్డారో అయ్యే బాధలు కొత్తగా ఛానల్ పెట్టుకునే వాళ్ళు కూడా బాధపడుతున్నారండి, స్ట్రగుల్ గా ఫీల్ అవుతున్నారు ఫ్రెండ్స్. వీలైతే యూట్యూబర్స్ యూట్యూబర్స్ కి హెల్ప్ చేసుకోండి. నేను ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తల్లో నాకు థౌజండ్ మెంబర్ సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత నేను ఇద్దరు ఛానల్ కమ్యూనిటీలో పోస్ట్ చేశానండి, అడిగారని చెప్పి. అలా యూట్యూబర్స్ యూట్యూబర్స్ కి హెల్ప్ చేసుకోవాలండి, అంతేగాని శత్రువుల్లాగా మారకూడదు. ఇప్పుడు పెద్ద ఛానల్ వాళ్ళు చిన్న ఛానల్ వాళ్ళని టైటిల్స్ కాపీ కొట్టి ఛానల్లో పెట్టుకొని, ఇప్పుడు నేను ఐదు ఐదు నిమిషాలు ఐదు బ్లౌజులు కటింగ్ లో చంకలు చెప్పలా, చెస్ట్ లూజ్ చెప్పలా, ఆ అది అవకాశంగా చేసుకొని ఐదు నిమిషాల్లో ఐదు బ్లౌజులు కట్ చేసే వాళ్ళకి చెస్ట్ లూజ్ పెట్టడం తెలియదంటే తెలియకుండా ఇన్ని బ్లౌజులు వస్తున్నాయండి. ఇన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది ఎక్స్పీరియన్స్ ఉండిద్దా చెప్పండి ఫ్రెండ్స్? ఇన్నేళ్ల నుంచి బ్లౌజులు కుడుతున్నాను, ఏ మనిషికి ఎంత కొలత పెడితే సెట్ అవుతుందో నాకు తెలియదా ఫ్రెండ్స్? ఇప్పుడు ఈ ఊరు వచ్చి పది సంవత్సరాలు అండి. ఈ పది సంవత్సరాల్లో బ్లౌజ్ ఖరాబ్ అయిందని ఒక్కరు కూడా బ్లౌజ్ తీసుకొని తిరిగి రాలే. కాకపోతే కొంచెం లూజో టైటో ఉంటే అవి సెట్ చేయించుకున్నారు తప్పనిచ్చి మా బ్లౌజ్ ఖరాబ్ చేసామన్న పేరు నాకు ఇంత మటుకు లేదండి. మీకు అంతే పర్ఫెక్ట్ కొలతలతో నేను బ్లౌజ్ కటింగ్ అనేది ఈ రోజు ఈజీ పద్ధతిలో నేను చెప్పాలని యూట్యూబ్ లోకి వచ్చాను. అలాగే ఇప్పుడు నేను మీకు యూట్యూబ్ లో బ్లౌజ్ కటింగ్ వీడియోలు చెప్పాను అనుకోండి, మీకు సింపుల్ గా కటింగ్లు అనేది నేర్చుకుంటారు. యూట్యూబ్ వల్ల నాకేమన్నా కొంచెం ఫలితం వస్తే నా కొడుకుని మీరు ఛానల్స్ లో ఛానల్ వీడియోలో చూస్తానే ఉన్నారు ఫ్రెండ్స్. కొద్దిగా మా అబ్బాయి పరిస్థితి బాగాలేదండి, అది నేను ముందు ముందు వీడియోల్లో ఆ పిల్లోడి గురించి కూడా ఒక వీడియో చేయాలన్న ఆలోచన ఉంది ఫ్రెండ్స్. నేను దగ్గర దగ్గర ఎనిమిది తొమ్మిది నెలలు అయిపోయిందండి అబ్బాయికి మందులు ఆపేసి. మీరు అనుకోవచ్చు ఇన్ని బ్లౌజులు కుడుతున్నారు, కంప్యూటర్ వర్క్లు వేస్తున్నారు, ఏదేదో చేస్తున్నారు కదక్క, మరి పిల్లోడికి మందులు తీసుకోలేకపోయారంటే మేము కూడా అనుకోని ఒక ఒక బిజినెస్ స్టార్ట్ చేసాము, మొత్తం కొలాప్స్ అండి, మొత్తం కింద పడిపోయాము. ఇంకా మళ్ళీ ఇప్పుడిప్పుడే ఇప్పుడిప్పుడే స్టెప్ బై స్టెప్ ఆ ఒక్కొక్క పని చేసుకుంటూ కష్టపడుతూ, యూట్యూబ్ అనేది కూడా కష్టమేనండి, యూట్యూబ్ అంత ఈజీ కాదు ఫ్రెండ్స్. కష్టపడి ముందుకు వచ్చే వాళ్ళని కొంచెం సపోర్ట్ చేయండి. మా ఆయన కూడా ఎంతో కష్టపడి ఆ యూట్యూబ్ చేస్తానని చెప్తే ఏమి అడ్డం చెప్పలేదండి, ఆయన కూడా సపోర్ట్ గా నిలిచారు. అలాగే నా యూట్యూబ్ ఫ్యామిలీ కూడా నాకు సపోర్ట్ గా నిలిచిందండి. ఇప్పుడు పండ్లున్న చెట్టుకే రాళ్ళ దెబ్బలు అనేసి ఇప్పుడు చిన్న యూట్యూబర్ని ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం పైకి వస్తున్నానండి. ఆ నన్ను బ్లేమ్ చేస్తే ఏమొచ్చింది ఫ్రెండ్స్, పెద్ద యూట్యూబ్ పేరుకే పెద్ద యూట్యూబర్స్ అండి, మరి ఇలా బ్లేమ్ చేయాలని చూస్తున్నారు, నాకేం అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. మీరున్నారు నాకు అంతే చాలండి, మీ సపోర్ట్ నాకు ఎప్పటికీ ఉండిద్ది.
ఈ బతుకే మీ దయకో.
ఓకే ఫ్రెండ్స్, ముందు ముందు మంచి మంచి వీడియోలు మీ ముందుకు వస్తానండి. ఫ్రెండ్స్ నా వీడియోలు కానీ నా కటింగ్లు కానీ నా స్టిచ్చింగ్లు కానీ మీకు నచ్చితేనే మీరు నాకు లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ అనేది ఇప్పుడు నేను ఎంతో కష్టపడి ఇప్పుడు పదకొండున్నర వస్తుందండి నైటు, నేను కష్టపడే వీడియో చేస్తున్నాను. మీకు నచ్చితే నా వీడియో ఓకే బాగా చేసింది అనిపిస్తే లైక్ ఇటు మాత్రం మర్చిపోవద్దండి. మీరిచ్చే లైక్ ఎంతో మందికి ఇంకా మనలాంటి మధ్య తరగతి వాళ్ళకి రీచ్ అయిద్దండి. మిషన్ నేర్చుకోవాలనుకున్న వాళ్ళకి కూడా చాలా ఈజీ పద్ధతులు మిషన్ అనేది నేర్చుకుంటారు.
తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇప్పుడు ఎలా ఆదరించారో ఇక మీద కూడా అంతే ఆదరిస్తారని ఇప్పుడు నేను చెప్పిన మాటలన్నీ నాకు సపోర్ట్ చేసే వాళ్ళకి కాదండి, నన్ను బాధ పెట్టిన వాళ్ళకి మాత్రమే తెలియజేయాలని చెప్పి నేను ఇప్పుడు వీడియో చేయటం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండిద్దని కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. బాయ్.